బంధువులారా, ఇవాళ స్నేహితుల దినోత్సవం అని చూశాను వాట్సాప్లో. మరి మాట్లాడుకోవాలి కదా మంచి విషయాలు. స్నేహితులు అంటే ఏమిటి? హితులు అంటే మేలు కోరేవారు. స్నేహం అంటే జిడ్డు. సంస్కృతంలో స్నేహం అంటే తెలుగులో జిడ్డు అని అర్థం. ఎవరైతే అన్ని విషయాల్లో కలిసిమెలిసి ఉంటారో ఒకరినొకరు విడవకుండా వాళ్ళని స్నేహితులు అంటారు. అలా ప్రాణ స్నేహితులు ఉంటారు. అయితే స్నేహానికి అర్థం ఏమిటి అంటే రామాయణం నుంచి భాగవతం నుంచి ఒక మాట చెప్పుకుందాం. సుగ్రీవుడి రాజ్యాన్ని, భార్యను అన్న లాక్కొని వెళ్ళగొట్టాడు. ఇక్కడ రామచంద్రుడి భార్యను రావణాసురుడు ఎత్తుకు వెళ్ళాడు. రాముడు సీతమ్మను వెతుక్కుంటూ ఋష్యమూక పర్వతం దగ్గర వెళితే అక్కడ ఆంజనేయ స్వామి రామలక్ష్మణుల భుజాలపై ఎక్కించుకొని సుగ్రీవుడి దగ్గర తీసుకొచ్చాడు. సుగ్రీవుడు రాముడు అగ్నిసాక్షిగా ఇద్దరు మిత్రులయ్యారు. ఈ క్షణం నుంచి ఏకం దుఃఖం సుఖం చ నౌ, ఈ క్షణం నుంచి మన సుఖ దుఃఖాలు ఇద్దరికి సమానము అన్నారు. అంటే మనకేమర్థమవుతుంది? మనం మన ఫ్రెండ్స్తో ఎలా ఉంటాం? నీ సుఖాలన్నీ నావి, నా కష్టాలన్నీ నీవి అని. అలా కాదు, ఆవలి వ్యక్తి కష్టాలు మనవి, మన సుఖాలు వారివి, ఈ భావనతో ఉండాలి. అయితే సుగ్రీవుడు అవసరరీత్యా రాముణ్ణి ప్రేమించాడు. వాలిని ఒకే బాణంతో సంహరించి వేసి సుగ్రీవుడికి కిష్కింధా సామ్రాజ్యాన్ని అంతా కట్టబెట్టాడు రాముడు. కృతజ్ఞతగా సుగ్రీవుడు దశ దిశలా వానరులను పంపించాడు సీతాన్వేషణ కోసం. అదంతా మన కథ తెలుసు. అయితే అలా అవసరరీత్యా రామచంద్రుడితో ఉన్నటువంటి సుగ్రీవుడు క్రమక్రమంగా ఎంతగా ప్రేమించాడు అనేది మనం చూడాలి. రాముడు ఎప్పుడూ కూడా ఒకరి సహాయం చేస్తాడు, ఒకరి నుంచి ఏమీ ఆశించాడు. చాలా ఉదాత్తమైన భావం కలిగినవాడు. అంతటి రాముడి ప్రేమను చూరగన్న సుగ్రీవుడు తాను కూడా ఒక బిజినెస్ మైండ్తో కాకుండా రాముడిని ప్రేమించకుండా ఉండలేని స్థితికి వెళ్ళిపోయాడు. ఒక సందర్భం వచ్చింది. సముద్రాన్ని దాటారు వీరు. రాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు, వానరులంతా కూడా సువేల పర్వతంపై ఉన్నారు. అక్కడి నుంచి రెండు యోజనాలంటే పదహారు మైళ్ళ దూరంలో త్రికూట పర్వతం మీద రావణాసురుడు ఉన్నాడు. రావణాసురుడు తన భవనంపై నుంచి వచ్చి ఈ సముద్రం ఏమిటి, సముద్రం లాంటి ఈ వానరులు ఏమిటని చూస్తున్నాడు. అక్కడి నుంచి చూసిన సుగ్రీవుడికి సంధ్యామేఘంలా కనిపిస్తున్నాడు రావణాసురుడు. అతను చూసి తట్టుకోలేక వెంటనే రావణాసురుడిపై దూకి ఆయన్ని గీరి కిరీటం చెదరగొట్టి మళ్ళా యుద్ధంలాగా చేసేసి ఇక రావణాసురుడు మాయోపాయాలు పన్నుతున్నాడని తెలియగానే వెనక్కి వచ్చేశాడు. సుగ్రీవుని చూడగానే రాముడికి అర్థమైపోయింది ఈయన ఆ పని చేశాడని. అయ్యా, నీకోసమని నేను, విభీషణుడు, వానరులంతా కంగారు పడుతున్నాం, నీవు రాజు, అలా వెళితే ఎలా, రిస్క్ తీసుకుంటే ఎలా అంటూ రాముడు ఎంత ప్రేమని చెప్తాడు చూడండి. రాముడి శత్రువునే తన శత్రువు అనుకున్నాడు సుగ్రీవుడు. అది సుగ్రీవుడు చూపినటువంటి స్నేహం. రాముడు ఏమన్నాడు తెలుసా? త్వయి కించిత్ సమాపన్నే కిం కార్యం సీతయా మమ. సుగ్రీవ, నీకేమైనా అయితే నాకు సీతతో పనేంటి, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు వీళ్ళతో పనేంటి, అసలు నాకు ఈ శరీరంతో పనేమిటి అన్నాడు.